Welcome to our channel. నేను మీ వెంకట్. వెగటు పుట్టించిన జగన్ పరామర్శ. దేశ సరిహద్దుల్లో ప్రాణాలు అర్పించిన వీర Jawan Murali Naik కుటుంబాన్ని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరామర్శించారు. మురళి చనిపోయి అంత్యక్రియలు కూడా అయిపోయిన నాలుగు రోజుల తర్వాత జగన్ వెళ్ళి ఆ బాధిత కుటుంబాన్ని పరామర్శించాడు. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. అయితే జగన్ పరామర్శ తీరు మాత్రం ఎగటు పుట్టించేలా ఉంది. ఒక్కగానొక్క కొడుకును పోగొట్టుకొని పుట్టెడు దుఃఖంలో ఉన్న ఆ కుటుంబాన్ని ఓదార్చే సమయంలో జగన్ హావభావాలు పరమ అసహ్యంగా ఉన్నాయి. బాధలో ఉన్న కుటుంబం వద్ద నవ్వుతూ ఆయన మాట్లాడిన తీరు నిజంగా ఆయనపై ఎవ్వభావం కలిగిస్తుంది. పరామర్శ ఆసాంతం ఆయన నవ్వుతూ ఆ బాధిత కుటుంబంతో మాట్లాడడం ఒక ఎత్తు అయితే, అక్కడ సీఎం సీఎం అంటూ వైసీపీ కార్యకర్తలు అరుస్తూ వీలలు చేస్తూ చేసిన హంగామా పరమ దరిద్రంగా ఉంది. అసలు ఏం జరిగింది ఏంటనేది ఒకసారి మీకు చూపిస్తాను. ఆ జగన్ ఆ కుటుంబాన్ని పరామర్శించేటప్పుడు ఆయన చేసిన హావభావాలు ఏంటని ఒకసారి మీరు కూడా చూడండి. చూసారా, సీఎం సీఎం అని అరుస్తున్నారు. ఇంకో ఫోటో చూపిస్తాను మీకు, చూడండి. నవ్వుతూ ఫోటోలో ఫోజులు ఇస్తూ ఆ నిజంగా ఎవరైతే ఇప్పుడు మురళీ నాయక్ వాళ్ళ తల్లి ఉందో చూడండి. నువ్వు పరామర్శించడానికి వెళ్ళావు, బాగానే ఉందంతా. మరి అక్కడ వెళ్ళినప్పుడు నువ్వు చావుకి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలో తెలియదే, ఒక టెంపుల్కి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలో తెలియదు, నీకు నవ్ ఎక్కడ నవ్వాలో తెలియదు, ఎక్కడ నవ్వకూడదో తెలియదు. మరి అది నీకు తెలుసా తెలీదా, మరి ఎవరు నీకు చెప్పట్లేదా? నాకైతే ఇప్పటికీ అర్థం కావట్లే. ఎప్పుడు అదే ఎక్స్ప్రెషన్సా, ఫేసు చేంజ్ అవ్వదా? ఒక కాడికి మనం చావుకి వెళ్తున్నాం, ఒక మనిషిని పరామర్శిస్తున్నామంటే ఎలా ఉండాలి? ఇది అసలు మరి మళ్ళీ ఇంకా ఇది కాకుండా అక్కడ వైసీపీ కార్యకర్తలు మామూలు రచ్చ కాదు, సీఎం సీఎం అంటూ మామూలు హంగామా చేయలే. ఒక వీర జవాన్ చనిపోతే అక్కడికి వెళ్ళావు నువ్వు ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి, అక్కడ సీఎం సీఎం అంటే ఏంటి వైసీపీ వాళ్ళు? అంటే సా సావును కూడా రాజకీయంగా వాడుకుంటారా మీరు? ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మరి నాకైతే అర్థం కావట్లేదు నిజంగా. ఒక మాజీ ముఖ్యమంత్రికి పరామర్శకు పండుగకు తేడా తెలియకపోవడం దౌర్భాగ్యం. నిజంగా ఇది ఎంత చండాలంగా ఉందంటే మరి ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైనా చెప్తారా, మరి చెప్పరా, మరి ఎందుకు ఇంకా తెలుసుకోలేకపోతున్నాడు? ఓ టెంపుల్కి వెళ్తే అదే ఉంటుంది, మళ్ళీ నువ్వు ప్రసాదాలు తినవు కానీ తిన్నట్టు యాక్టింగ్ చేస్తావు. చావుకి వెళ్ళిన కాడ ఎలా ఉండాలో తెలియదు, ఓ పండగకి వెళ్తే ఎలా ఉండాలో తెలియదు, మంచి చెడు ఇంకా అర్థం కాకపోతే ఎలా?
మళ్ళీ కార్యకర్తలు ఎలా ఉండాలి, ఎంత క్రమశిక్షణ పాటించాలి? ఒక వీర జవాన్ దేశం కోసం పోరాడి వీరమరణం పొందిండు, ప్రాణాలు అర్పించిండు దేశం కోసం. అలాంటి వీర జవాన్ కాడికి వెళ్తున్నప్పుడు ఎలా ఉండాలి కార్యకర్తలు? ఎందుకు ఒక జవాన్కి నివాళులు అర్పించాలి, సీఎం సీఎం అంటూ కాదు. నేర్చుకోండి, ఇంకెప్పుడు నేర్చుకుంటారు? క్రమశిక్షణ లేదు అందరికని చెప్పట్లే, వైసీపీ కార్యకర్తలు కొందరికి ఎవరైతే అరుస్తున్నారో క్రమశిక్షణ లేదు నిజంగా. అసలు సీఎం ఎట్లా అరుస్తారు చూడండి, సీఎం సీఎం అంటూ ఈలలు గోలలు, ఎక్కడ పోయినా ఫోటోలో ఫోజులు తప్ప ఏం లేదు. ఫోటోలకు మాత్రం భలే ఫోజ్ వస్తుంది, ఫోటో అనగానే ఫోజు మాత్రం సూపర్ వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి. నిజంగా తెలుసుకోవాలి కార్యకర్తలు ఇప్పటికైనా, ఎందుకంటే ఒక వీర జవాన్ మరణించాడు, మనం అక్కడికి ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తున్నామంటే ఎంత హోదాగా ఉండాలి. చిల్లరగా సీఎం సీఎం అంటూ వైసీపీ నాయకులు కార్యకర్తలు, ఇది ఎంతవరకు కరెక్టు? ఆ రోజు జవాన్ బాడీని మన ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చిన రోజు కూడా వర్షం వస్తుంటే కూడా రోడ్డు మీద చాలామంది సైనికుడికి నివాళులు అర్పించడానికి పూలతోని వర్షంలో కూడా నిలబడి మొత్తం స్వాగతం పలికారు. నిజంగా మంచిగా అనిపించింది, చాలా అద్భుతం అనిపించింది. ఈ కుటుంబానికి ఏదైతే గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా కుటుంబానికి ఆదుకోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఆ కుటుంబానికి నిజంగా వీర జవాన్ మురళి నాయక్ లేకపోవడం పెద్ద లోటే నిజంగా కుటుంబానికి. ఏమిచ్చినా నిజంగా ఆ కుటుంబం రుణం తీర్చుకోలేం. ఈ వీర జవాన్ మరణాన్ని ఎప్పటికీ మనం జీవితంలో మర్చిపోకూడదు. అతను చేసిన అతను చేసిన పోరాటం అలాంటిది. నిజంగా పద్నాలుగు మంది పాకిస్తాన్ వాళ్ళని చంపి అతను వీరమరణం పొందాడు. నిజంగా మురళి నాయకే హ్యాండ్స్ అప్.